రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటన సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన చిత్రకారుడు ఉప్పుతో పుతిన్ చిత్రాన్ని వేశారు. భువనగిరి పట్టణం ఖిల్లానగర్కు చెందిన ఆవుల వినోద్ కుమార్ ఉప్పుతో పుతిన్ చిత్రాన్ని వేసి అందరి మన్ననలు పొందుతున్నారు. భారత్ రష్యాల మధ్య స్నేహం పరస్పరం కొనసాగాలని, తద్వారా ఇరు దేశాలు అభివృద్ధి చెందాలని కోరుతున్నట్లు వినోద్ తెలిపారు. ఈ క్రమంలోనే భారత్ రష్యా అధ్యక్షుడు పర్యటిస్తుండటంలో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఇరు దేశాల మైత్రిని పురస్కరించుకుని వినోద్ కుమార్ వేస్తున్న చిత్రం ఎంతో బాగుందని స్థానికులు అభినందించారు.
పుతిన్ గారు మన భారతదేశం రావడం చాలా సంతోషదాయము. ఈరోజు ఆ రెండు రోజుల పర్యటనలో ఆయన మన భారతదేశంలో తిరుగుతున్నందుకు గాను నాకుందుకు నేను చిత్రకారుని అయినందుకు ఆ పుతిన్ గారి మీద ఉన్న అభిమానంతో ఈరోజు నేను ఒక ఐదు కేజీలు ఉప్పుతోటి కలర్లతోటి ఒక మూడున్నర గంటలు శ్రమించి పుతిన్ గారి చిత్రపటం గీయడం జరిగింది. ఇది ఎందుకని అంటే నాకు తృప్తిగా అనుకోవడం, ఎందుకంటే భారతదేశం కూడా అభివృద్ధి కొరకు అటు రష్యా ప్రభుత్వం దశాబ్దాల కాలంగా మనకు మైత్రితోటి వండుకుంటూ ఈ అన్ని విధాలా మనకు తోడ్పాటు అందిస్తున్నందుకు గాను ఈ సంతోషంతో నేను పుతిన్ గారి చిత్రపటం చేయడం జరిగింది.
వాణిజ్య వ్యాపారానికి సంబంధించినటువంటి ధోరణిలో ఏదైతే ముందుకెళ్తున్నటువంటి భారతదేశ ఆర్థిక పురోగతికి రష్యా ఎంతో తోడ్పడి ఉంది. మరి ఈనాడు నాలుగు సంవత్సరాల తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు ఈరోజు మన భారతదేశానికి రావడం స్వాగతిస్తున్నాం. మా భువనగిరి పట్టణానికి చెందిన వినోదన్న గారు ఈరోజు ఆ స్వాగతం తెలియజేయడానికి వారి యొక్క కళారూపాన్ని వేసి వారి చిత్రపటాన్ని వేసి ఇక్కడ వారికి స్వాగతం పలకడం చాలా సంతోషకరం. ఈ మైత్రి బంధం ప్రపంచ దేశాలకి ఒక ఆదర్శంగా నిలవాలని, భారత రష్యా స్నేహబంధం ఇంకా ముందు ముందుకు ఇంకా బలోపేతం కావాలని కోరుకుంటున్నాం.
भारत देश में रशिया के अध्यक्ष पुतिन जी ने आज हमारे देश में कदम रखा है। उसके लिए अपने प्रधानमंत्री नरेंद्र मोदी जी ने उनको अपने एयरपोर्ट में जाके उनको स्वागत किया है। बहुत शुभकामनाएं हैं भारत देश के लिए। आज भुवनगिर के निवासी कलाकार विनोद जी ने पुतिन जी का आज उनका उनका चेहरा बनाकर भुवनगिर में आज सब लोग उनको देखने के लिए आ रहे हैं। आज शुभकामनाएं मैं विनोद जी को दे रहा हूँ।